ఒకప్పుడు శ్రీపురంలో విశ్వనాథుడు అనే భాగ్యవంతుడు ఉండేవాడు. అతనికి వ్యాపారాలు, గృహాలు, భూములుండేవి. అతని ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడైన సూర్యం మంచివాడు. తండ్రికి తగ్గ ఆలోచనలతో వ్యాపార అభివృద్ధికి సాయపడేవాడు. చిన్నవాడు చంద్రం పేచికోరు. భార్య మాటకి విలువిచ్చేవాడు. ఎప్పుడూ ఏదో కారణానికి ఇంట్లో అశాంతి కలిగించేవాడు. ఒకరోజు విశ్వనాథుడు చనిపోయాడు. బంధుమిత్రులంతా వచ్చి అతని మరణానికి విచారం తెలిపారు. శ్రాద్ధకర్మలన్నీ శ్రద్ధగా జరిపించాడు సూర్యం. పెద్దకర్మ పూర్తయి బంధువులు వెళ్లిపోగానే ఆస్తుల్ని వాటాలు వేసుకుందామన్నాడు చంద్రం. నాన్న పోయి పక్షం రోజులు కాలేదు. అప్పుడే ఆస్తులు పంపకమా? మనం కలసి ఉందాం. నీ అవసరాలకు డబ్బు కావాలంటే ఇస్తానని తమ్ముడికి చెప్పాడు సూర్యం. కాని చంద్రం ఒప్పుకోలేదు. ఇదంతా ఉమ్మడి ఆస్తి. నా అవసరాలకు డబ్బడుగుతూ నీ అనుమతితో ఖర్చు చేయాలా? అది ఇష్టం లేనందునే పంపకం అడిగాను అని బదులిచ్చాడు చంద్రం. తమ్ముడిని ఒప్పించాలని సూర్యం చేసిన ప్రయత్నాలేవీ ఫలించకపోవడంతో, సరే, నువ్వూ మరదలు కూర్చోండి, ఆస్తులు పంచుకుందాం అన్నాడు. దానికి ఒప్పుకోలేదు చంద్రం. మన ఊరి పెద్దల్ని పిలిపించి ఆస్తుల విభజన చేయించు అన్నాడు. సరేనని ఊరి పెద్దల్ని రప్పించాడు సూర్యం. ఆస్తుల వివరాలన్నీ చెప్పి వాటి పత్రాల్ని వాళ్ల ముందు పెట్టాడు సూర్యం. భూములు, వ్యాపారాల్ని చెరి సగం తీసుకోమన్నారు ఊరి పెద్దలు. ధాన్యం మిల్లు ఒకరికి, బెల్లం తయారీ మిల్లు మరొకరికి వహించమని, అద్దెలకు ఇచ్చిన గృహాలు, దుకాణాలు ఇద్దరినీ చెరిసగం తీసుకోమని చెప్పారు. చంద్రం కల్పించుకుని, నేను చిన్నవాడిని కాబట్టి ఎంచుకోవడంలో మొదటి అవకాశం ఇవ్వండి అనడిగాడు. సరేనన్నాడు సూర్యం. ధాన్యం మిల్లు నా వంతుగా తీసుకుంటాను అన్నాడు చంద్రం. అలాగే కానివ్వమన్నాడు సూర్యం. బంగారం, నగదు కూడా సమానంగా సర్దుకోమన్నారు పెద్దలు. కాని చంద్రం, నాకు నగదు వద్దు, బంగారం కావాలి అన్నాడు. భవిష్యత్తులో బంగారం ధర పెరుగుతుందన్న ఆశతో అలా అడగమని చంద్రం భార్య చెప్పింది. అదెలా కుదురుతుంది? ఇద్దరికీ సమానంగా పంచుకోమని చెప్పగలం కాని మీ అన్నకు నష్టం కలిగే తీర్పు ఎలా ఇస్తాం అనడిగారు పెద్దలు. అయినా చంద్రం ఒప్పుకోకపోయేసరికి మరునాడు కలుద్దామని, బాగా ఆలోచించుకోమని చెప్పి వెళ్లిపోయారు వాళ్లు. తరువాత రోజున ఎక్కడ ఆగిపోయిందో అక్కడనుంచి పంపకాలు ప్రారంభించారు పెద్దలు. ఈసారి చంద్రం ఆలోచన మార్చుకున్నాడు. నాకు బెల్లం మిల్లు కావాలి, ధాన్యం మిల్లు వద్దు, బంగారం బదులు నగదే కావాలి అన్నాడు. పెద్దలు, నిన్నటికీ ఈ రోజుకూ మాట మారుస్తున్నావు, అది తప్పు అన్నారు. నాకు సరిగా ఎంచుకోవడం తెలీదు అని బుకాయించాడు చంద్రం. వ్యవహారం ఎంతకీ తేలకపోయేసరికి మరునాటికి వాయిదా వేసి వెళ్లిపోయారు పెద్దలు. తరువాత రోజు పెద్దలు వచ్చినప్పుడు చంద్రం, నాకు వ్యవసాయం తెలీదు, భూముల్లో నీటి సదుపాయం ఉన్నవి నాకివ్వండి, మెట్టు భూములు అన్నయ్యకే ఇవ్వండి, ఊరులో ఉన్న వ్యాపారాల్ని నాకు ఇవ్వండి, పొరుగురిలో ఉన్న వ్యాపారాలు అన్నయ్యకివ్వండి అన్నాడు. అలా కుదరదని పెద్దలెంత చెప్పినా వినిపించుకోలేదు చంద్రం.
అలా వారం రోజుల వరకు ఏదో విధంగా పేచీ పెడుతూనే ఉన్నాడు చంద్రం. ఒకరికే మేలు జరిగేలా ఆస్తి పంపకాలు చేయడం వల్ల తమకు పాపం చుట్టుకుంటుందని భయపడ్డారు ఊరి పెద్దలు. మీ ఆస్తి పంపకానికో దండం, మీకో దండం. న్యాయస్థానానికి వెళ్లి న్యాయమూర్తి చేత పంపకాలు చేయించుకోండి, మా వల్ల కాదు అని చేతులెత్తేశారు పెద్దలు. దాంతో అన్నదమ్ములిద్దరూ న్యాయమూర్తిని కలిశారు. ఆ న్యాయమూర్తి తీర్పులను చాలా నేర్పుగా ఇస్తాడని పేరుంది. వాళ్లు చెప్పిందంతా విన్నాడాయన. వారం తర్వాత రమ్మని పంపించేశాడు. ఈలోగా సేవకులను పంపించి వాళ్ల ఆస్తి వ్యవహారం చూసిన పెద్దలను తన వద్దకు రప్పించుకుని జరిగిందంతా తెలుసుకున్నాడు న్యాయమూర్తి. చంద్రందే తప్పంతా అని నిర్ధారించుకున్నాడు. తరువాత వారం వచ్చిన సూర్యం చంద్రంలతో మీరేదైనా చెప్పాల్సింది ఉందా అనడిగాడు న్యాయమూర్తి. మీరెలా చెప్పినా నాకు సమ్మతమే అని సూర్యం జవాబిచ్చాడు. తీర్పు నచ్చకపోతే సవరణలు చేయాలని చెప్పాడు చంద్రం. చంద్రం మనస్తత్వం పూర్తిగా అర్థమయ్యింది న్యాయమూర్తికి. అతడికి కీలెరిగవాత పెట్టాలనుకున్నాడు. అప్పుడాయన తీర్పు చెబుతూ, ఈ వ్యవహారంలో సూర్యం నిజాయితీగా ఉన్నట్టు తెలిసింది. చేసిందంతా చంద్రం కాబట్టి ఎవరు ఆస్తి పంపకం చేసినా అతడికి నచ్చదు కాబట్టి వాళ్ల ఆస్తిని అతడే రెండు భాగాలు చేయాలి. అలా విభజించిన వాటాల నుండి సూర్యం తనకి నచ్చిన వాటా ఎంచుకోవాలి. ఇది నా తీర్పు. అదంతా ఇప్పుడే ఇక్కడే జరగాలి ఆదేశాలు ఇచ్చాడు. తీర్పు విన్న చంద్రానికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. ముందుకి వెళితే నుయ్యి, వెనక్కి వెళితే గొయ్యిలాగా తయారైంది పరిస్థితి. వేరేవాళ్లు పంపకం చేస్తే వాళ్లని విమర్శించి వ్యవహారం పూర్తి కాకుండా అడ్డుపడ్డాడు ఇన్నాళ్లు. ఇప్పుడేమో తననే పంపకాలు చేయమన్నారు న్యాయమూర్తి. అలాగని తనకి నచ్చిన ఆస్తులన్నీ ఒకవైపు వేసుకుంటే ప్రమాదం. వాటినే సూర్యం కోరుకుంటే తాను నష్టపోతాడు. అందుకని సూర్యం ఏది ఎంచుకున్నా తనకి నష్టం రాకుండా చాలా జాగ్రత్తగా వాటాలు వేశాడు. అలా వాళ్ల ఆస్తి పంపకాల వ్యవహారం న్యాయమూర్తి ఇచ్చిన అద్భుతమైన తీర్పుతో ముగిసింది. చంద్రానికి కీలెరిగివాత పెట్టిన న్యాయమూర్తిని అభినందించారు అందరూ.